Bangladesh ప్రధానమంత్రి sheikh hasina దేశం విడిచి పారిపోయిన విషయం తెలిసిందే. అల్లరి మూకల దాడులు దేశవ్యాప్తంగా పేట్రేగిపోయి కంట్రోల్ తప్పిపోయిన సమయంలో ఆర్మీ షేక్ హసీనాకు కేవలం 45 నిమిషాల సమయం మాత్రమే ఇచ్చింది. ఆ టైంలో దొరికిన వస్తువులతో, కుదిరిన మనుషులతో sheikh hasina ఇండియా వచ్చేసింది. ప్రస్తుతం ఆమెకు టైట్ సెక్యూరిటీ ఇచ్చి రక్షించింది భారత ప్రభుత్వం. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయిన షేక్ హసీనాకు ఇలాంటి ఆపదలు కొత్తేమీ కాదు. అసలు ఆమె రాజకీయం పుట్టిందే దాడుల వల్ల. ఆమె తండ్రి బంగ్లాదేశ్ బంగాబంధు షేక్ ముజిబుర్ రెహమాన్ను, ఆయనతో పాటు ఉన్న కుటుంబ సభ్యులందరినీ మట్టుబెట్టేశారు బంగ్లాదేశ్ ఆర్మీ. అయితే sheikh hasina, ఆమె సోదరి ఆ సమయంలో బంగ్లాదేశ్లో లేని కారణంగా బ్రతికి బట్ట కట్టారని చెప్పాలి. కనీసం తండ్రి చివరి చూపుకు కూడా నోచుకోలేకపోయింది sheikh hasina. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 6 ఏళ్ల పాటు భారత్లోనే తలదాచుకుంది. అప్పుడు కూడా భారత ప్రభుత్వం ఆమెకు ఆశ్రయం ఇచ్చింది. అప్పటి నుండి మొదలుపెట్టి 4 దశాబ్దాల్లో షేక్ హసీనాపై ఏకంగా 19 దాడులు జరిగాయి. అందులో అతిపెద్ద అటాక్ గురించి మనం ముందు మాట్లాడుకుందాం. 21 ఆగస్ట్ 2004న జరిగింది ఈ అటాక్. ఆ రోజు షేక్ హసీనాకు ఆపోజిట్ పార్టీ అయిన బిఎన్పి జమాత్తో కలిసి భారీ అటాక్ ని ప్లాన్ చేసింది. ఆమెపై గ్రానేడ్ల వర్షం కురిపించారు. ఆ సమయంలో ఆమె పార్టీ లీడర్స్ ఒక గోడలా ఫామ్ అయిపోయి ఆమెకు గ్రానేడ్లకి మధ్య నిలిచారు. లేదంటే ఆమె ప్రాణాలు అప్పుడే గాల్లో కలిసిపోయేవి. ఒక భారీ మాస్ సినిమా రేంజ్ లో ఉంది కదా ఆ సీన్, కానీ ఇది నిజంగా జరిగింది. అంతేకాదు, ఇలాంటివి ఆమె జీవితంలో చాలానే ఉన్నాయి. హుస్సేన్ మొహమ్మద్ ఎర్షద్ రూలింగ్ లో ఉన్న సమయంలో అంటే 24 జనవరి 1988న sheikh hasina చట్టోగ్రామ్ ఎయిర్పోర్ట్ నుండి ఒక మీటింగ్కి వెళ్తుంది. ఆ సమయంలో ఆమెకు సంబంధించిన కార్స్ అన్నీ కూడా ర్యాలీలా వెళ్తున్న సమయంలో షేక్ హసీనాపై డైరెక్ట్గా పోలీసులే కాల్పులు జరిపారు. వినటానికి వింతగా అనిపించినా కూడా అదే నిజం. ఆమెపై పోలీసులే దాడి చేశారు. ఆ సమయంలో కూడా ఆమె పార్టీ వర్కర్స్ అడ్డు రావటంతో బతికిపోయింది హసీనా. ఈ దాడిలో మొత్తంగా 24 మంది చనిపోగా అందులో ఆమె పార్టీ కార్యకర్తలు 9 మంది ఉన్నారు. ఇది జరిగిన ఏడాది తర్వాత అంటే 10th August 1989 freedom పార్టీకు చెందిన ఇద్దరు sheikh hasina ఇంటిపై దాడి చేశారు. ఆమె ఇంటిపై గ్రానైట్లు వేశారు. అయితే అదృష్టం కొద్దీ అప్పుడు కూడా ఆమె బ్రతికిపోయింది. 11th September 1991 ఢాకాలోని ఒక పోలింగ్ స్టేషన్ కి వెళ్తున్న సమయంలో కూడా ఆమెపై గన్స్ తో అటాక్ చేయడానికి ప్రయత్నించారు. అయితే ఆమె కారుకి బుల్లెట్లు తాకాయి, కానీ ఆమెకు మాత్రం హాని జరగలేదు. ఇక 23 September 1994 Ishwardi railway station లో sheikh hasina ఒక రైల్ కోచ్ లో ఉంది. ఆ సమయంలో ఆమెపై గన్స్ తో అటాక్ చేశారు. అదృష్టం కొద్దీ ఆ బుల్లెట్స్ ఏవి కూడా sheikh hasinaకు తగలలేదు. ఇవి కేవలం కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రమే. ఇలాంటి అటాక్స్ మొత్తంగా 19 జరిగాయి. ఇదే రీతిలో ఆమె ఆపోనెంట్స్ ఏదో విధంగా దాడి చేయటం, దాన్ని ఆమె ఎలాగోలాగా తప్పించుకోవటం. ఎన్ని దాడులు, ఎన్ని అటాక్స్ తప్పించుకుందంటే అది సామాన్యమైన విషయం అస్సలే కాదు. 19 అటాక్స్ ఒఫీషియల్గా తెలిసినవే, తెలియనివి ఇంకెన్నున్నాయో. ఆమెది నిజంగా గట్టి ప్రాణం అనే చెప్పాలి. షేక్ హసీనాను ఇంతలా మట్టు పెట్టాలని ఆమె అపోనెంట్స్ ప్రయత్నించడానికి ప్రధాన కారణం ఆమె తీసుకున్న కొన్ని నిర్ణయాలు. మొదటి నుండి sheikh hasina తన పట్ల వ్యతిరేకత ఏదైనా ఉంది అంటే దాన్ని తొక్కి పెట్టే ప్రయత్నమే చేశారు. తనకు ఎదురు తిరిగిన వాళ్ళకి ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్పారు హసీనా. ఒక లేడీ అయినప్పటికీ కూడా ఒక ఐరన్ లేడీ లాగా ముందుకు వెళ్ళింది ఆవిడ. ఇదంతా ఆమె చేయటానికి ప్రధాన కారణం బంగ్లాదేశ్ అంటే ఆమెకున్న ప్రేమే. తన దేశమే తన సర్వస్వం అని నమ్మిన లీడర్ sheikh hasina. తన దేశం శ్రేయస్సు కోసం ఎంత దూరమైనా వెళ్ళటానికి వెనకాడలేదామె. ఒకసారి sheikh hasina ప్రధానమంత్రి కాకముందు, అయిన తర్వాత బంగ్లాదేశ్ ఏ విధంగా మారింది అన్నది చూస్తే ఆమెకు బంగ్లాదేశ్ పైన ఎంత ప్రేమ ఉందో మనకు తెలిసిపోతుంది. నిజానికి బంగ్లాదేశ్కి స్వతంత్రం వచ్చే సమయానికి అది చాలా పేద దేశం. అయితే sheikh hasina ప్రధానమంత్రి అయ్యే సమయానికి కూడా పరిస్థితులలో పెద్దగా మార్పేమీ రాలేదు. ఇక ఎకనామికల్గా బంగ్లాదేశ్ స్థిరపడటంలో మాత్రం sheikh hasina ఎంతో శ్రమించారు. 2009 నుంచి చూసుకుంటే బంగ్లాదేశ్ ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకనామిక్ నేషన్గా నిలిచిందంటే అది ఆమె తీసుకొచ్చిన మార్పుల వల్లే. ఖచ్చితంగా చెప్పాలి, ఆమె తీసుకొచ్చిన మార్పుల వల్లే. వరల్డ్ బ్యాంక్ లెక్కల ప్రకారం గత 20 ఏళ్లలో బంగ్లాదేశ్లో దాదాపు 2.5 కోట్ల మంది పేదరికం నుండి బయటపడ్డారంటే ఆమె ఏం చేసిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక వరల్డ్ బ్యాంక్ ఫండింగ్ అవసరం లేకుండానే గంగా నదిపై $2.9 బిలియన్ పద్మా బ్రిడ్జ్ కట్టి చూపించింది sheikh hasina. ఇది ఆపోజిషన్ కి మింగుడు పడని అంశమే మరి. ఇక 2008 తర్వాత ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ మూడింతలు పెంచి చూపించింది. స్థిరమైన ప్రభుత్వం ఉందన్న నమ్మకం కలిగించి ఫారిన్ నుండి ఇన్వెస్టర్లను ఆకర్షించింది ఆమె. ఇప్పుడు హసీనా వెళ్ళిపోవటంతో ఇదంతా కూడా బూడిదలో పోసిన పన్నీరే అయింది. గత 10 ఏళ్లలో బంగ్లాదేశ్కి నైబరింగ్ కంట్రీస్కి మధ్య కనెక్టివిటీని పెంచింది sheikh hasina ప్రభుత్వం. ఇదటు ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ పెరగటంలో కూడా కీలక పాత్ర పోషించింది. అలాగే ఇండస్ట్రియలైజేషన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మీద ప్రత్యేక దృష్టి పెట్టింది. అందువల్లే 2009లో కేవలం 5% మాత్రమే ఉన్న బంగ్లాదేశ్ జీడిపి 2019 వచ్చేసరికి ఏకంగా 7.9%కి చేరుకుంది. దాదాపు ఇండియాతో ఈక్వల్ అన్నమాట. గత దశాబ్దంలో యావరేజ్ జీడిపి 6.6%గా స్థిరంగా మెయింటైన్ అయిందంటే అది sheikh hasina తీసుకొచ్చిన విప్లవాత్మక మార్పుల వల్లే. ఇక పర్సంటేజ్లు పక్కన పెట్టి జీడిపిని చూస్తే 2009లో $100 బిలియన్ ఉన్నది కాస్త 2022 వచ్చేసరికి 460 బిలియన్ డాలర్స్కి చేరుకుంది. అలాగే అన్ఎంప్లాయ్మెంట్ రేటును కూడా 3.4% తగ్గించింది sheikh hasina. అయితే ఈ రేట్ ఇప్పుడు 5.1%గా ఉంది. వరల్డ్ బ్యాంక్ లెక్కల ప్రకారం బంగ్లాదేశ్ పావర్టీ రేట్ 2010 సమయానికి 11.8%గా ఉంటే అది 2022 వచ్చేసరికి 5% తగ్గింది. sheikh hasina భారత ప్రభుత్వానికి ఎప్పుడూ కూడా ఫేవర్గానే ఉంది. దానివల్ల భారత్ నుండి ఏకంగా $8 బిలియన్ సహాయం పొందటంలో సక్సెస్ అయింది హసీనా. 2007లో ఇండియా బంగ్లాదేశ్ మధ్య $2 బిలియన్ ట్రేడ్ నడిచింది. అది 2022కు వచ్చేసరికి $14 బిలియన్ పెరిగిందంటే అది హసీనా చూపిన చొరవ వల్లే. ఇలా అన్ని రంగాల్లో అటు ఆర్థికంగా కానీ ఇటు సామాజికంగా కానీ బంగ్లాదేశ్ పురోగతి సాధించటంలో sheikh hasina పాత్ర అత్యంత కీలకం. బంగ్లాదేశ్ని లీస్ట్ డెవలప్డ్ కంట్రీ నుండి డెవలపింగ్ కంట్రీస్లోకి తీసుకొచ్చింది మాత్రం షేక్ హసీనానే. ఒక్కసారిగా ఆమె తప్పుకుంటే బంగ్లాదేశ్లో అనిశ్చితి ఏ రేంజ్లో పేట్రేగిపోయిందో ఇప్పుడు మనం వీడియోస్లో చూస్తూనే ఉన్నాం. అలాంటి వాళ్ళకి అలాంటి లీడర్ ఉంటేనే కరెక్ట్ అని అందరూ అంటున్నారు. లేదంటే ఇన్నేళ్లుగా రాజకీయంగా ఆమె ఒక్కరే ఎదురు నిలిచి నిలబడితే ఆమెను అణగదొక్కటానికి ఇన్ని చేశారంటే అది మామూలు విషయం కాదు. దాన్ని అందరూ నియంతృత్వం అనొచ్చు. కానీ ఇప్పుడు బంగ్లాదేశ్ ప్రజలు హిందువులపై దాడులు చేస్తున్నది చూస్తుంటే షేక్ హసీనానే కరెక్టేమో అని అనిపించక మానదు. మరి ఆమె విషయంలో మీకేమనిపిస్తుంది? ఇదంతా విన్న తర్వాత 19 సార్లు అఫీషియల్గా దాడులు జరిగాయి, ఏకంగా పోలీసులే ఆమెపై ఫైర్ చేశారు అని అంటే ఆమె ఉక్కుబాడి అనొచ్చా? అసలు నిజంగా గ్రేట్ లేడీ. ఒక ఉమెన్గా నేను ఆమె గురించి చెప్తున్నానంటే నిజంగా ఆమె ఎంత స్ట్రాంగ్ లేడీ అని అనిపిస్తుంది. sheikh hasina మరి బంగ్లాదేశ్ ప్రధానిగా తప్పుకోవటం కరెక్టే అంటారా? మీరేమనుకుంటున్నారు? ఆమె లేకపోతే బంగ్లాదేశ్ స్థిరంగా ఉండగలదా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.